నందిగామ రురల్ కమ్మవారిపాలెం గ్రామంలో అసెంబ్లీ కో కన్వీనర్ చిరుమామిళ్ల శ్రీనివాసరావు ఆధ్వర్యంలో వికసిత భారత సంకల్ప సభ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి విశిష్ట అతిథిగా A P B J P S C executive member Boddu Nagalakshmi, ముఖ్య అతిథిగా నందిగామ అసెంబ్లీ కన్వీనర్ తొర్లికొండ సీతారామయ్య పాల్గొన్నారు.
వారి ఓటు హక్కును వినియోగించుకునేలా ప్రోత్సహించి మన రాజ్యాంగంలో పొందుపరిచిన ప్రజాస్వామ్య విలువలను నిలబెడతాను.
వినియోగించుకునేలా ప్రోత్సహించి మన రాజ్యాంగంలో పొందుపరచిన ప్రజాస్వామ్య విలువలను నిలబెడతాను. ప్రజా ఆస్తుల పరిరక్షణను మరియు పరిశుభ్రతను నా నైతిక బాధ్యతగా గుర్తించి స్వచ్ఛమైన, సుందరమైన, సుసంపన్నమైన మరియు ఆరోగ్యకరమైన భారతదేశాన్ని నిర్మించడానికి సహకారం అందిస్తాను.
ప్రజా ఆస్తుల పరిరక్షణను మరియు పరిశుభ్రతను నా నైతిక బాధ్యతగా గుర్తించి స్వచ్ఛమైన, సుందరమైన, సుసంపన్నమైన మరియు ఆరోగ్యకరమైన భారతదేశాన్ని నిర్మించడానికి సహకారం అందిస్తాను.
కుల, మత, భాష, లింగ మరియు ప్రాంతీయ భేదాలను అధిగమించి జాతీయ సమైక్యత, సమగ్రత మరియు సౌభ్రాతృత్వాన్ని పెంపొందిస్తాను.
కుల, మత, భాష, లింగ మరియు ప్రాంతీయ భేదాలను అధిగమించి జాతీయ సమైక్యత, సమగ్రత మరియు సౌభ్రాతృత్వాన్ని పెంపొందిస్తాను.
భారతదేశ సాంస్కృతిక వైవిధ్యాన్ని మరియు ఘనమైన వారసత్వాన్ని గౌరవిస్తాను.
భారతదేశ సాంస్కృతిక వైవిధ్యాన్ని మరియు ఘనమైన వారసత్వాన్ని గౌరవిస్తాను.
మహిళల గౌరవ మర్యాదలను పెంచుతూ వారి సాధికారతను ప్రోత్సహించేందుకు కట్టుబడి ఉంటాను.
మహిళల గౌరవ మర్యాదలను పెంచుతూ వారి సాధికారతను ప్రోత్సహించేందుకు కట్టుబడి ఉంటాను.
జాతీయ నిర్మాణానికి కీలకమైన విద్య, పర్యావరణ పరిరక్షణ, నీటి సంరక్షణ మరియు శక్తి సద్వినియోగం వంటి రంగాల్లో ఎప్పుడూ అప్రమత్తంగా ఉంటాను.
జాతీయ నిర్మాణానికి కీలకమైన విద్య, పర్యావరణ పరిరక్షణ, నీటి సంరక్షణ మరియు శక్తి సద్వినియోగం వంటి రంగాలలో ఎప్పుడూ అప్రమత్తంగా ఉంటాను.
అవినీతి రహిత, వివక్ష లేని సామరస్యపూర్వకమైన సమాజాన్ని నిర్మించడానికి దోహదపడతాను.
అవినీతి రహిత, వివక్ష లేని సామరస్యపూర్వకమైన సమాజాన్ని నిర్మించడానికి దోహదపడతాను.
వలసవాద భావజాలం మరియు వారసత్వ రాజకీయాల దుష్ప్రభావాలను వ్యతిరేకంగా గళాన్ని వినిపిస్తాను.
వలసవాద భావజాలం మరియు వారసత్వ రాజకీయాల దుష్ప్రభావాలను వ్యతిరేకంగా గళాన్ని వినిపిస్తాను.
స్వావలంబన దిశగా భారత్ చేసే ప్రయాణానికి మద్దతుగా వైజ్ఞానిక దృక్పథం, సృజనాత్మకత, సాంకేతిక పురోగతిని స్వీకరిస్తూ ముందుకు సాగుతాను.
స్వావలంబన దిశగా భారత్ చేసే ప్రయాణానికి మద్దతుగా వైజ్ఞానిక దృక్పథం, సృజనాత్మకత, సాంకేతిక పురోగతిని స్వీకరిస్తూ ముందుకు సాగుతాను.
ప్రజా జీవితంలో ఎల్లప్పుడూ నిజాయితీ, పారదర్శకత పాటిస్తూ జాతి ప్రయోజనాల పట్ల తిరుగులేని నిబద్ధతతో వ్యవహరిస్తాను.
ప్రజా జీవితంలో ఎల్లప్పుడూ నిజాయితీ, పారదర్శకత పాటిస్తూ జాతి ప్రయోజనాల పట్ల తిరుగులేని నిబద్ధతతో
బాధ్యతాయుతంగా కర్తవ్యబద్ధుడనై దేశభక్తి గల పౌరుడిగా దేశానికి సేవ చేస్తాను.
దేశానికి
దేశ సేవనే అత్యున్నతగా భావిస్తాను. vikasith bharat రెండు వేల నలభై ఏడు కలను సాకారం చేసుకోవడానికి కృషి చేస్తానని, తను మన ధనముల ద్వారా మనస్ఫూర్తిగా సహకరిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. ఇట్లు మీ పేరు చెప్పుకోండి.